ఈ అమ్మాయి తన భర్త అంత్యక్రియల్లో మోకాళ్ళపై కూర్చుని ఉండగా ఆమెకు ఆకలేస్తుంది. ఆమె తన భర్త శవపేటికపై ఉన్న యాపిల్ని తినడానికి సిద్ధమవుతుంది. ఆమె దాన్ని తీసుకోవడానికి చేయి చాచగానే ఒక పెద్ద చెయ్యి ఆమెను సడన్గా పట్టుకుంటుంది. తన భర్త తనని చూడ్డానికి దయ్యంగా మారాడేమోనని భావించి ఆ అమ్మాయి భయంతో అరుస్తుంది. ఆ వ్యక్తి వెంటనే ఆ అమ్మాయి నోరు మూసి ఎవరూ చూడకుండా సైలెంట్గా ఉండమని చెబుతాడు. తర్వాత అతను ఆ అమ్మాయిని పైకి లేపి నువ్వు నా వైఫా అని అడుగుతాడు. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో చూసి అతను ఆమె బుగ్గలు గిల్లుతాడు. అప్పుడు ఆ అమ్మాయి ధైర్యం చేసి ఆ వ్యక్తిని తాకుతుంది. దయ్యమేమో అని. అతను దయ్యం కాదని తనకి అర్థమవుతుంది. ఎందుకు తనని చూస్తున్నావని తను అడుగుతుంది. ఆ అంత్యక్రియల దగ్గరే, అది తనకు తెలియదని ఆ అబ్బాయి అంటాడు. సరిగ్గా అప్పుడే ఆ అబ్బాయికి ఎవరో వస్తున్నట్టుగా అనిపిస్తుంది. అతను ఆ అమ్మాయిని శవపేటికలోకి లాగి పడుకోబెడతాడు. ఆ అమ్మాయి భయపడిపోతూ ఉంటుంది. ఆ వ్యక్తి వెంటనే ఆమెని ఓదార్చుతూ ఇకపై తాను ఆమెని రక్షిస్తానని చెబుతాడు. ఆ మాటలతో ఆ అమ్మాయి వెంటనే నిద్రలోకి జారుకుంటుంది. ఆ వ్యక్తి ఆ అమ్మాయిని పట్టుకుని కూర్చుంటాడు. అసిస్టెంట్ ఆ అమ్మాయిని పంపించేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ ఆ వ్యక్తి నిరాకరిస్తాడు. అందరినీ ఆ అమ్మాయిని మేడం అని పిలవమని చెబుతాడు. తర్వాత ఆ వ్యక్తి ఆ అమ్మాయిని తన గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టాలని అనుకుంటాడు. కానీ ఆ అమ్మాయి అనుకోకుండా లేస్తుంది. ఎక్కడికి తీసుకెళ్తున్నావని అడుగుతుంది. ఆమెని దేవుడి దగ్గరికి పంపిస్తున్నానని ఆ వ్యక్తి సరదాగా చెబుతాడు. కానీ ఆ అమ్మాయి దాన్ని సీరియస్గా తీసుకుంటుంది. ఒక చిన్న కోరిక తీర్చగలరా అని అడుగుతుంది. ఆ అమ్మాయి కోరిక వినగానే ఆ వ్యక్తికి నోట మాట రాలేదు. ఇంతకీ ఆ కోరిక ఏమై ఉంటుంది?